మచిలీపట్నం నగరంలో నూట అరవై ఐదు కోట్ల రూపాయల ఖర్చుతో ఒక కార్యాచరణ ప్రణాళిక ప్రకారం మురుగు నీటి వ్యవస్థను మెరుగుపరిచి నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తామని రాష్ట్ర గనులు భూగర్భవనరులు ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. శనివారం నగరంలోని మునిసిపల్ కార్యాలయం పక్కనే పదిహేడవ డివిజన్లో ముప్పై ఐదు పాయింట్ ఒకటి ఆరు లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్న మురుగునీటి కాలువ నిర్మాణ పనులకు మంత్రివర్యులు శంకుస్థాపన చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ పురపాలక సంఘ కార్యాలయం పక్కనే ఉన్న రహదారి దాదాపు పది డివిజన్లకు వెళ్లే అతి ముఖ్యమైన రహదారన్నారు. ఆ రహదారి గత పాలకుల నిర్లక్ష్యం వలన ఆక్రమణలకు గురై ప్రజల రాకపోకలకు చాలా ఇబ్బంది కలిగిందన్నారు. ముఖ్యంగా ఆడబిడ్డలు చాలా ఇబ్బందులు పడేవారన్నారు. రాజుగారి సెంటర్ వద్ద బారికేడ్లు కూడా ఏర్పాటు చేశారన్నారు. తమ ప్రభుత్వం వచ్చాక ఆ బారికేడ్లను తొలగించామన్నారు. పురపాలక సంఘ కార్యాలయం పక్కన ఉన్న ఆక్రమణలను కూడా తొలగించామన్నారు. దీంతో వాటి కింద ఉన్న పెద్ద మురుగునీటి కాలువ బయటపడింది అన్నారు.
అలాగే మున్సిపల్ ఆఫీస్ పక్క నుంచి వెళ్ళటానికి ఆడబిడ్డలు అయితే చాలా ఇబ్బందులు పడ్డారు వాళ్ళు చెప్పడం జరిగింది.
మురుగునీటి
దాని మీద వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేశాం, అవన్నీ కూడా తొలగించడం జరిగింది. తొలగించినాక చూసాం దాని కింద పెద్ద డ్రైన్ ఉంది. ఆ డ్రైన్ ఉంటే మెయిన్ రోడ్డు మీద ఉన్న వాటర్ అన్నీ కూడా కేవలం ఇలాంటి ఆక్రమణ వల్లే రోడ్ల మీద డ్రైన్లన్నీ కూడా నడవక వాటర్ అంతా కూడా బందరంటే మురికిరా, బందరంటే నీళ్లురా అని చెప్పి ఒక రకమైనటువంటి అపోహ మనం కల్పించినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి దాన్ని వెంటనే డ్రైన్ నిర్మాణం చేయాలని ఆ రోజున కమిషనర్ గారికి, అలాగే ముఖ్యంగా సమతా కీర్తి గారు మరి డివిజన్ కార్పొరేటర్గా వారు కూడా ముందుకు రావడం, వెంటనే దీనికి ఎస్టిమేట్ వేసి రెండు పక్కల డ్రైను ప్లస్ ఈ రోడ్డు ఇంత వెడల్పు ఉంటుందా అని చెప్పి ఆక్రమణ తొలగించినాక కనపడింది. దాదాపు ఫార్టీ ఫీట్ రోడ్డు ఇది. మరి వెంటనే ఎస్టిమేట్స్ వేయించడం జరిగింది. దాదాపు డ్రైన్లకు ఒక ఏడున్నర కోట్లు, అటుపక్క ఇటుపక్క రెండు ఏడున్నరలు, ప్లస్ మధ్యలో ఆ గ్యాప్లు కూడా ఎక్కడ కూడా మట్టి కనపడకుండా గ్యాప్లు కూడా పెట్టి గ్రీనరీ కూడా వచ్చే విధంగా ప్లాన్ చేసి ఇప్పుడు ఈ రోజునే ప్రారంభించడం జరిగింది. అతి త్వరలోనే అది కంప్లీట్ చేయమని చెప్పి మ్యాక్సిమం ఒక నెల రెండు నెల పదిహేను రోజుల్లోపు అయిపోవాలి. నెల పదిహేను రోజుల్లో మొత్తం చెట్లతో సహా గ్రీనరీతో సహా రావాలి. ఇది ఒక మోడల్ స్ట్రీట్ కింద దీన్ని డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని కూడా చేస్తాం.